అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. స్టూడెంట్స్కు ట్రంప్ సర్కార్ శాపంలా మారింది. అడ్డదిడ్డంగా నిబంధనలు పెడుతూ వారి భవిష్యత్తుతో చెలగాటమాడుతోంది. తాజాగా అమెరికాలోని ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ సంచలన నిర్ణయం తీసుకుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న యుఎస్ ఎంబసీల్లో స్టూడెంట్ వీసా ఇంటర్వ్యూలను నిలిపివేయాలని ఆదేశించింది. నెక్స్ట్ గైడ్ లైన్స్ వచ్చే వరకు అడిషనల్ స్టూడెంట్ లేదా exchange visitor visa appointments cancel చేయాలని చెప్పింది. దీంతో అమెరికాలో చదువుకోవాలనుకునే విద్యార్థులకు భారీ షాక్ తగలనుంది. భారతదేశం నుంచి అమెరికాకు వేలల్లో చదువుకోవడానికి వెళ్తున్నారు విద్యార్థులు. ఇప్పుడు వీసాలనే ఇవ్వకపోతే వారి ఆశలన్నీ అడియాసలుగా మిగిలిపోనున్నాయి. ఇక ఇప్పటికే విద్యా వీసా నిబంధనలు పాటించని వేల మంది ఫారిన్ విద్యార్థులు వీసాలను, చట్టబద్ధమైన హోదాలను తొలగించారు. అంతేకాకుండా నిన్నటికి నిన్న భారత్లోని అమెరికన్ ఎంబసీ అమెరికా వెళ్లే విద్యార్థులను ఉద్దేశించి ప్రతిరోజు క్లాసులకు రాకపోయినా, కోర్సును మధ్యలోనే వదిలేసినా, యూనివర్సిటీలకు ముందస్తు సమాచారం లేకుండా డ్రాప్ అవుట్ అయినా వీసాలు రద్దు అవడమే కాకుండా భవిష్యత్తులో కూడా యుఎస్ వీసా దరఖాస్తుకు కూడా అర్హత లేకుండా పోతుందని హెచ్చరికలు జారీ చేసింది.